ఆర్యులు అసలు ఎక్కడ వారు? ప్రియ స్నేహితులారా, భారతదేశంలో ఎన్నో జాతులు, మతాలు, కులాలు ఉన్నాయి. భారతదేశ మూలవాసులు సింధీయులు. వీరినే ఇండియన్స్, హిందువులు, హుందూస్ అని కూడా అంటారు. అలాగే భారతదేశాన్ని విదేశీయులు ఎందరో ఏలారు. వారిలో బ్రిటిష్ వారు ఒకరు. వారిని మనము తరిమివేశాము. వారితో ఇక మనకు పని లేదు. ప్రస్తుతం మన భారతదేశాన్ని విదేశీయులు ఎవరైనా పాలిస్తున్నారా అంటే వారే ఆర్యులు. వీరు పారసీక మూలవాసులు అయినను హిందువులము అని అబద్ధం చెప్పుకుంటున్నారు. వారి జాతి పేరు మార్చుకున్నారు. భారతీయులము అని కూడా అబద్ధం చెప్పుకుంటున్నారు. ఆర్యులు హిందువులము అని చెప్పుకుంటూ భారతీయ నిజ హిందువులను హిందువులు కాదు అంటున్నారు. హిందువుల మధ్య కుల మత విద్వేషాలు పెంచి హింసించి చంపుతున్నారు. ఇలా భారతీయ హిందువుల మధ్య పగ ద్వేషం పెంచి ఆర్యులు వారి పైశాచిక ఆనందం భోగాలను అనుభవిస్తున్నారు. అగ్రకులం అంటూ అణచివేస్తున్నారు. హిందూ పేరు చెప్పుకుంటూ నిజ హిందువులను ఆర్యులు వేధిస్తున్నారు. అందుకే హిందువులు ఎవరో ఆర్యులు ఎవరో వివరించి స్పష్టముగా చెప్పుట ఈ నా చిన్న ప్రయత్నం. భారతీయులు అందరూ కలిసి బ్రిటిష్ వారిని తరిమినట్లు ఆర్యులను తరిమివేద్దాం. అందరూ ఏకం అవ్వండి. ఇదే నా విజ్ఞప్తి. ఇక ప్రారంభిద్దాం. నేను చెప్పే ఈ చిన్న చరిత్ర క్షుణ్ణంగా పరిశీలించండి మిత్రులారా. ఆర్యులు అసలు ఎక్కడ వారు? ఆర్యుల సామ్రాజ్యం ఎప్పుడు ప్రారంభమైనది? ఈ ఆర్యులు ఒకప్పుడు ప్రపంచాన్ని ఏలినవారు. బైబిల్లో ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయము 1వ వచనములో హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు వీరి పరిపాలన సాగింది అని చూడగలం. పర్షియా నుండి ఆసియా, ఆఫ్రికా, ఐరోపా కూడా వీరు వేలారు. ఆర్యులు పారసీక మూలవాసులు. ఈ పారసీక దేశమే ఇప్పుడు ఇరాన్ దేశం. 1935లో ఆర్యన్ అనే పేరున ఇరాన్ అని నామకరణం చేశారు. ఇరాన్ అనగా ఆర్యుల భూమి అని అర్థం. పూర్వం జంబూ దీపానికి భారతదేశం అని పేరు పెట్టినట్టు. ఆర్యుల మతం జొరాస్ట్రియన్. దీనినే భారతదేశంలో సనాతన మతం లేక వైదిక మతంగా చెప్పుకుంటున్నారు ఆర్యులు. సైరస్ the great ద్వారా క్రీస్తు పూర్వం 559లో పార్సీ సామ్రాజ్యం స్థాపించబడినది. క్రీస్తు పూర్వం 559లో సైరస్ చక్రవర్తి ద్వారా పార్సీ సామ్రాజ్యం ఆవిర్భావం జరగకముందే ముఖ్యమైన మొదటి నగరం లేక పట్టణం సూసా మధ్యపీఠ భూమిపై స్థాపించబడింది. క్రీస్తు పూర్వం 559లో ఆ తెగల నాయకులలో ఒకరైన సైరస్ the great తన ఆధిపత్యములో వాటిని ఏకం చేయటానికి తన పొరుగు దేశాలైన మాదియా, లిడియా, బబులోను, ఈజిప్టును లొంగదీసుకోవడం ప్రారంభించి జయించాడు. అదే కాలంలో అఖండ భారతదేశాన్ని కూడా సైరస్ the great జయించాడు. అదే ఇప్పుడు మన భారతదేశం. వారే ఈ భారతదేశంలో ప్రస్తుతం నివసిస్తున్న పారసీక ఆర్యులు. సైరస్ the great క్రీస్తు పూర్వం 550లో అకేమెనిడ్ సామ్రాజ్యం అని పిలువబడే మొదటి పారసీక సామ్రాజ్యాన్ని స్థాపించాడు. క్రీస్తు పూర్వం 559లో సైరస్ the great Parsi సామ్రాజ్యం స్థాపించక ముందే క్రీస్తు పూర్వం 550లో అచేమినియన్ శకము నాటి ప్రత్యేక సమాజం, సంస్కృతి మూలాలు కలిగి ఉన్నట్లు చరిత్రలో చూడగలం. క్రీస్తు పూర్వం 559 నుండి క్రీస్తు పూర్వం 330 వరకు సైరస్, డారియస్ మరియు జెరాక్సస్లచే ప్రసిద్ధి చెందిన మొదటి పార్సీ సామ్రాజ్యం సార్వత్రిక సామ్రాజ్య పాలనకు తొలి ఉదాహరణ. తర్వాత జెరాక్సస్ గ్రీస్ని ఆక్రమించాలనే ప్రయత్నం విఫలమయ్యాడు. జెరాక్సస్ బాధ్యతారహితంగా ఉండటం వలన పార్సీ సామ్రాజ్యం క్షీణించినది. అలెగ్జాండర్ the great పార్సీపై విజయం తర్వాత చిన్న హెలెనిక్ విరామం తర్వాత రెండవ పారసీక సామ్రాజ్యం పార్థివన్ రాజవంశం క్రీస్తు పూర్వం 224 వరకు కొనసాగినది. ఆ సమయంలో ససానియన్ రాజవంశం 7వ శతాబ్దపు మధ్యకాలం వరకు అధికారం చేపట్టింది. క్రీస్తు పూర్వం 30లో పర్షియాని రోమన్స్ కొంత భాగం ఆక్రమించారు. క్రీస్తు శకం 5వ శతాబ్దంలో ముస్లిం కాలిఫేట్ సైన్యాలు దానిని ఆక్రమించుకున్నాయి. పారసీకులు ఇస్లాం మతంలోకి తర్వాత మారారు. కొందరు పారసీకులు జర్మనీ మరియు రష్యా వంటి యూరప్ దేశాలకు వలసపోయారు. భారతదేశానికి కూడా 559 క్రీస్తు పూర్వంలో వచ్చిన వారే కాక ఇలా పారసీక దేశం మీద విదేశీయులు దాడి చేసినప్పుడల్లా ఆర్యులు భారతదేశానికి వలస వచ్చారు. ఆ దరిద్రులే మేము గొప్పవారము, అగ్రకులం అని చెప్పుకునే భారతదేశంలో ఆర్య బ్రాహ్మణ వలసదారులు. కానీ పర్షియా దాని విలక్షణమైన సాంస్కృతిక గుర్తింపు నిలుపుకుంది. అలాగే ఇస్లామిక్ సంస్కృతి పరిణామాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. ఇప్పుడు పర్షియాలో ముస్లిం ఆ దేశాన్ని ఏలుతున్నారు. ఆర్యులకు పౌరుషం ఉంటే మరలా ముస్లిమ్స్ని జయించి దేశాన్ని వశపరుచుకోవాలి ఇజ్రాయేలీలాగా. లేకపోతే భారతదేశంలో పప్పు తినే దద్దమ్మలేనని అర్థం. లేక పార్సీని గ్రీకులు క్రీస్తు శకం 555లో పర్షియా అని పేరు పెట్టారు. సింధుని ఇండియా అని పేరు పెట్టినట్టు. క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల నుండి పార్సీలను ఇరానియన్స్ అని పిలుస్తున్నప్పటికీ 1935లో పర్షియాకు ఇరాన్ అని పేరు పెట్టారు. నాజీ పాలిత జర్మనీ నాయకుడు అడాల్ఫ్ హిట్లర్ 1935లో జర్మనీలోని ఇరాన్ రాయబారిపై గొప్ప ప్రభావం చూపించి పర్షియాకు రెజా షా కొత్తగా రాజు అయినప్పుడు ఒక నూతనత్వాన్ని తీసుకురావటానికి పర్షియాకు ఇరాన్ లేక ఆర్యాగా పేరు మార్చాలని వారి ఆలోచించి ఇరాన్ అనే పేరును పర్షియాకు 1935లో పెట్టారు. మొదట చెప్పినట్లు ఇరాన్ అనగా ఆర్యుల భూమి అని అర్థం. అనగా ఆర్యన్ పేరున ఇరాన్ అని నామకరణం చేశారు. ఇందులో అడాల్ఫ్ హిట్లర్ స్వయంగా ఆర్యుడు గనక ఆయన పాత్ర ప్రభావం కొంత ఉండవచ్చని చరిత్రకారులు ఆలోచన. ఇది ఆర్యులు పర్షియా లేక ఇరాన్ వారని ఆధారాలతో నేను మీకు క్లుప్త వివరణతో తెలియజేస్తున్నాను. అలాగే బైబిల్ ఆధారం. బైబిల్లో యెషయా ప్రవక్త ఇలా రాసి, ఈ ప్రవక్త క్రీస్తు పూర్వం 7వ శతాబ్దంలో జీవించిన వారు. క్రీస్తు పూర్వం 739 నుండి 681లో ఈ యెషయా గ్రంథాన్ని రాశారు. అలాగే ఈ సైరస్ గురించి రాశారు. కోరేష్ అని తర్జుమా చేశారు సైరస్ని. బైబిల్లో కోరేష్ గురించి రెఫరెన్స్ ఇస్తున్నాను, చదువుకోండి. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 28వ వచనము, 45వ అధ్యాయము 1వ వచనము, 45వ అధ్యాయం 13వ వచనం. ఇది కోరేషు పుట్టక ముందే ఇంచుమించు 180 సంవత్సరాల పూర్వమే దేవుడు యెషయా ద్వారా ఈ కోరేషు గురించి రాపించాడు. అనగా యెషయా కోరేషు గురించి 739 681 బీసీలో రాస్తే బీసీ 559లో కోరేషు పర్షియా సామ్రాజ్యం నెలకొల్పాడు. కోరేషు రాజ్య ప్రస్తావన జరిగిన చరిత్ర, అలాగే యెషయా ప్రవక్త ప్రవచనాల నెరవేర్పు రెండవ దిన వృత్తాంతాల గ్రంథం 36వ అధ్యాయము 22, 23 వచనాలు. ఇది కోరేష్ రాజ్య పరిపాలన ఆరంభం. ఇంకా ఎజ్రా గ్రంథము 1వ అధ్యాయము 1 నుండి 8 వచనాల వరకు, 3వ అధ్యాయము 7వ వచనము, 4వ అధ్యాయము 3 నుండి 17 వచనాలు, 6వ అధ్యాయం 3 నుండి 14 వచనాలు, దానియేలు 1వ అధ్యాయము 21వ వచనం, 6వ అధ్యాయం 28వ వచనం, 10 అధ్యాయం 1వ వచనం. అలాగే బైబిల్లో దానియేలు ప్రవక్త పర్షియాను గ్రీకులు జయిస్తారని కూడా రాశారు. దానియేలు గ్రంథం 8 అధ్యాయం 22, 23 వచనాల్లో. అలాగే క్రీస్తు పూర్వం 331లో గ్రీకు చక్రవర్తి అలెగ్జాండర్ the great పర్షియాని జయించాడు. బైబిల్లో చరిత్ర మనం చూడగలం. బైబిల్ ప్రవక్తలు చెప్పిన పర్షియా సామ్రాజ్యం ఆరంభం, అంతం కూడా నెరవేర్పును చూడగలం. బైబిల్లో సైరస్ని కోరేష్ అని, డారియస్ని దర్యావేషు అని, జెరక్సస్ని అర్తహషస్త అని తెలుగు బైబిల్లో తర్జుమా చూడగలం. ఇది నేను పారసీక లేక పర్షియా బైబిల్ ఆధారంగా నిరూపణతో క్రీస్తు పూర్వం 559 నుండి క్రీస్తు పూర్వం 330 వరకు కొనసాగిన పర్షియన్స్ మొత్తం పరిపాలన 229 సంవత్సరాలు. ఈ పారసీకులే ఆర్యులు, ఇరానియన్స్ అని తెలియజేస్తున్నాను. చూశారా బైబిల్ యొక్క గొప్పతనం? దీనిని బట్టి చూస్తే సమస్త రాజ్యాలు దేవుని స్వాధీనములో ఉన్నాయని అర్థమవుతుంది. ప్రియమిత్రులారా, గ్రహించండి, ఆర్యులు ఇరానియన్స్ అని, ఇరానియన్స్ పారసీక దేశస్థులని గ్రహించగలరు. భారతీయుల చరిత్ర పుస్తకాల నుండి ఆర్యులు పర్షియా వారనే ఆధారిత పుస్తకాలలో నుండి ఒకటి తెలుగునాట దళిత రాజకీయాలు, రచన గుడిమెడ సాంబయ్య గారు, తెలుగు అనువాదం ఆశాలత గారు రాసిన పుస్తకములో 88వ పేజీలో దళితులు ఈ దేశ మూలవాసులు, ఆర్యులు ఈ దేశానికి రాకముందే దళితులు రాజవంశం వారని, రాజవంశాలలో ఉన్నవారని తెలియజేశారు. దళితులు ఆది హిందువులు అని తెలియజేశారు. ఆర్యులు ఆధిపత్య కులం అని చెప్పుకుంటూ ద్రావిడులను వివక్షత, ఆర్థిక పరిస్థితులపై ప్రభావం చూపుతుందని రాశారు. దీనిని బట్టి చూస్తే దళితులు ద్రావిడులు రాజవంశపు వారు మరియు భారతదేశ మూలవాసులు, ఆర్యులు విదేశీయులని తెలుస్తుంది. నిజమే, 559 బీసీలో సైరస్ ద్వారా పర్షియా సామ్రాజ్యం ఆరంభమైనది. కానీ దానికి పూర్వమే అఖండ భారతదేశం గొప్ప వైభవంతో ఉంది, వెలసిల్లి అద్భుతంగా ఉంది. జంబూదీపం మాదిగ చక్రవర్తులు ఏలారు. 2500 సంవత్సరాల క్రితమే కదా ఆర్యులు సామ్రాజ్యం వెలసింది, అనగా ఆరంభమైనది. కానీ భారతదేశం దానికంటే పూర్వమే ఎంతో మహా గొప్పది, వైభవంతో ఉంది. దీన్ని భారతీయులు గ్రహించగలరు. రెండవ ఆధారిత పుస్తకం పారసీక వాంగ్మయ చరిత్ర, రచన కీర్తిశేషులు డాక్టర్ బూర్గల రామకృష్ణ గారు. ఈయన స్వాతంత్ర పోరాట యోధులు కనుక గర్వంగా జై హింద్, జై భారత్ అని చెబుతున్నాను. సరే, ఈయన రాసిన ఈ పుస్తకములో సంపాదకీయం 1వ పేజీలో పారసీక దేశం, పర్షియా, ఫారస్, ఇప్పటి ఇరాన్ నామాంతరాలు, ఇరాన్ మన పొరుగు దేశం, ఇరాన్ భాష పారసీ. రెండవ పేజీలో 12వ శతాబ్ది నుంచి ఫారసీ భాషతో మనకు సంబంధం ఉంది, మరీ దగ్గరైంది. అప్పటి నుంచి పశ్చిమ దిశ నుంచి మన దేశానికి యాత్రికులుగానో శత్రువులుగానో వచ్చిన వారిలో పలువురు పారసీ భాషవారే. అలాగే 7వ శతాబ్దిలో అరబ్బులు ఇరాన్ దేశాన్ని ఆక్రమించుకొని తమ భాషను రుద్దడానికి ప్రయత్నాలు చేసినారు అని రాశారు. పారసీక వాంగ్మయ చరిత్ర పుస్తక ఆధారాన్ని బట్టి కూడా పారసీక ఆర్యులు భారతదేశం వారు కాదని మనం గ్రహించగలం. ప్రియ స్నేహితులారా, గ్రహించారా ఆర్యులు పర్షియా లేక ఇరాన్ దేశస్థులు అని? వారిది మన భాష కాదు, మన సంప్రదాయ ఆచారాలు కాదు. ఆర్యులు హిందువులము, భారతీయులము అని అబద్ధం చెప్పుకుంటూ నిజ హిందువులను మోసం చేస్తున్నారు. ఈ ఆర్యులను మన భారతదేశం నుండి తరిమివేసి స్వేచ్ఛగా స్వాతంత్రంగా జీవిద్దాం. ఎంతకాలం మనము ఆర్యుల కింద బానిసలుగా ఉండి ఆర్యుల ఆధిపత్యములో మనము నలిగిపోతాము? ఇప్పుడైనా మన స్వేచ్ఛ మనం కోరుకోవాలి కదా. ఇక భారతీయులంతా కళ్ళు తెరవండి, ఈ విదేశీ ఆర్యులను భారతదేశం నుండి తరిమివేద్దాం.